నమస్కారం అండి, welcome to Vignesh T V. ఇక్కడ Karimnagar చొప్ప విలేజ్ అక్కడికి వచ్చినాము. నాగేశ్వరరావు మళ్ళీ నాగేశ్వరరావు సార్, హనుమంత్ రెడ్డి సార్ని అడిగి తెలుసుకుందాం. మనం విశ్వ paddy ఇచ్చినాం కదా, ఇంతకుముందు మహారాజా సీడ్ అని ఇచ్చినాము, ఇప్పుడు విశ్వ paddy ఇచ్చినాము. అది ఎట్లా ఉన్నదో సార్ల ద్వారా తెలుసుకుందాం.
మెల్ల మెల్ల.
నమస్తే సార్,
ఆ, నమస్తే మేడం. నమస్తే మేడం.
ఎట్లున్నది సార్ విశ్వ paddy?
అంటే విశ్వపాడి చాలా బాగుంది. అంటే ఇంతకుముందు అంటే నేను ఆ, మహారాజా సీడ్ వేశాను. అది అది బాగానే ఉంది. దానికన్నా ఉమ్, పోల్చుకుంటే ఇది చాలా బాగుంది. నిజంగా చూసినట్టయితే ఇది ఎట్లా ఉందంటే ఇది గోల్క పట్టుకుంటేనే చాలా బరువు అనిపిస్తుంది. బరువు ఉంటే బరువు ఉంటున్నది కాబట్టి ఎక్కువ గో- ఆ, విత్తనాలు ఉన్నాయి.
విత్తనాలు ఉంటాయి, కంకి అనేది ఎక్కువ ఉంటుంది.
ఆ, దానికి దీనికి పో- ఉమ్. అయితే దానికి దీనికి పోల్చుకున్నట్టయితే అది కూడా బాగానే ఉంది. దానికన్నా ఇది ఎక్కువ మంచిగా చాలా బాగా అనిపించింది. అంటే అది ముప్పై క్వింటళ్ళు వెళ్ళింది, ఇది దాదాపు ముప్పై ఐదు క్వింటళ్ళు వెళ్తుంది, దాదాపు వెళ్తుంది. ఎందుకంటే ఈ గొలుసు చూస్తేనే ఏర్పడుతుంది.
అవును సార్,
కానీ అది తక్కువ పెరిగింది, దా ఎక్కువ పెరిగింది అన్నట్టు. దానికన్నా చూసి హైట్ ఎక్కువ పెరిగింది.
హైట్ ఎక్కువ పెరిగింది.
కాబట్టి చూస్తుంటే నిజంగా చెప్తున్నా, ఇది నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఇటువంటి గొలుసులు. తర్వాత ఇటువంటి పంట చూసినట్టయితే చాలా బాగుంది. ఇక్కడ మన Jalapathi Reddy సార్ మా ఫ్రెండే, ఆయన వేశాడు, నేను కూడా వేశాను. కానీ ఏందిగా అంటే ఇది ఒక్కసారి వేసిందంటే మళ్ళీ ఇదే అవుతుంది. ఎందుకంటే మా దిగుబడి బాగా వస్తుంది కాబట్టి, చాలా బాగుంది కాబట్టి ఉమ్, చాలా మంచి దిగుబడి చా- దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఎంత ఎకరం వేశారు సార్ ఇది? మరి ఎన్ని ఎకరాలు వేశారు?
మీరు ఒక్క రెండు నిమిషాలు మాట, ఒక్క నిమిషం.
ఎన్ని ఎకరాలు వేశారు
ఎన్ని ఎకరాలు వేశారు?
నేను విశ్వ.
విశ్వ paddy?
ఇది
నా పేరు Jalapathi Reddy, Karimnagar జిల్లా Choppadandi మండలం అర్నకొండ గ్రామం.
ఒకటి.
ఉమ్.
నేను విశ్వ రెండు ఎకరాల వరకు పంట వేశాను.
Okay sir,
ఒక్కొక్క కంకికి ఐదు వందలకు పైగా గింజలు ఉన్నాయి.
okay sir.
ఈ విత్తులు కూడా ఇంకా పొలం వేరే ఇది సన్న వరి కన్నా ఇది బాగా ఉంది. కాకపోతే కొంచెం ఎత్తు పెరిగింది. ఎత్తు పెరగడం వల్ల కొంచెం అడ్డం పడుతుందేమో భయం ఉండేది, కానీ అడ్డం కూడా పడలేదు.
అడ్డంకి ఇట్లేదు మన కా
ఆ, అడ్డం కూడా ఏం పడలేదు. చాలా బాగా ఈల్డింగ్ కూడా బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కోయలేదు. కోసిన తర్వాత ఎంత వస్తుంది అనేది దాని లెక్క చూడొచ్చు.
ఇప్పుడు మీరు ఇంతకుముందు మీరేం వేసారు సార్?
అంతకుముందు నేను జై శ్రీరామ్ కానీ లేకపోతే దొడ్డు వడ్లు Two double four two two four వేసాం.
Okay sir.
అదే అది ఈల్డింగు అది వర్షాకాలం ఇరవై నాలుగు వచ్చింది.
హ్మ్.
ఇది ఇప్పుడు ఎంతకన్నా ఎక్కువ వస్తాయని ఆశిస్తున్నాం.
హ్మ్. Okay sir.
ఇది కంకులు మాత్రం చాలా బరువుగా ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్క కంకి ఒక్కొక్క కంకి దాదాపుగా జానెడు పైన ఉంది, జానెడు పైన ఉంది.
ఒక్కొక్క కంకి హ్మ్. చు ఒక్కొక్క ఏను. హ్మ్.
ఐదు వందల పైగా ఇత్తులు ఉన్నాయి.
హ్మ్. అంటే మీకిప్పుడు ఎట్లా అనిపిస్తుంది సార్? మీకు హ్యాపీనేనా?
ఇప్పుడు దానికి దానితో పాటు దీన్ని పోస్తే ఇది బాగా హ్యాపీగా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. సంతోషంగా. హ్మ్.
గింజ నాణ్యత కూడా బాగుంది.
హ్మ్. మరి మీరు అంత ఈ విశ్వ paddy కంటే వేరే సీడ్ కంటే విశ్వ paddy బాగుందా?
బాగుంది.
హ్మ్. అంటే మీకు ఇంకా అంటే దీన్ని బ పక్క రైతు వాళ్ళు ఏం ఏం అడుగుతున్నారు? ఎక్కడ కొన్నది ఏంటని ఎట్లా?
పక్క రైతు వాళ్ళు వాగోల్కకు దానికి కంకి ఇది ఈ కంకి చూస్తే ఇది చాలా లావుగా ఉంది, గింజలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని మళ్ళీ అడిగి మేము కూడా అదే పెడతామని చెప్పేసి
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరికి చూపించండి సార్. కాండం కూడా తెచ్చింది.
హ్మ్.
మేము కూడా అదే విత్తనం పెట్టాలని ఆలోచిస్తున్నాం
మీకు
కాండం గురించి
అని చెప్పేసి
హ్మ్. కా
మాట్లాడండి. కాండం
చెప్
ఇప్పుడు కాండం కూడా గట్టిగానే ఉంటది సార్. మీరు కూడా ఇప్పుడు చూసే ఉంటారు. ఇప్పుడు ఇంత వర్షం కూడా ఏం వచ్చినా కూడా కింద వాడిపోవడం వాలిపోవడం ఇట్లా ఏం లేదు, స్ట్రాంగ్ ఉన్నది. ఒక్కొక్క ఒక్కొక్క కంకి కూడా ఎంత ఎట్లున్నదో చూడండి సార్. ఒక్కొక్క ఏను బాగా నీట్గా, అంటే దోమలు గిట్లా ఏమైనా రావడం, చీడపీడలు.
చీడపీడలు అనే సమస్య
చీడపీడల సమస్య కూడా చాలా తక్కువ ఉంది, ఎక్కువ లేదు.
ఓకే సార్. ఉమ్.
అయినా
మేడం, ఇది చూసినట్టయితే ఒక గొలక తీసి ఇట్లా పట్టుకొని చూసినట్టయితే కొంచెం బరువు అనిపిస్తుంది.
ఉమ్. బరువు అనిపిస్తుంది, ఎక్కువ గింజలు ఉంటేనే బరువు అనిపిస్తుంది.
బరువు ఎందుకు అనిపిస్తుంది? ఎక్కువ గింజలు ఉంటేనే బరువు అవుతుంది. ఆ, అదే. ఆ, నేను ఇన్ని చూసినా కానీ ఇది చూస్తుంటే చాలా పొడవు ఉంది, బరువు అనిపిస్తుంది.
అవును అవును పొరు. ఉమ్.
కాబట్టి దిగుబడి కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. ఉమ్, అదే.
ఓకే ఓకే. ఇప్పుడు మేము కూడా మొన్న సూర్యాపేటకు కూడా వెళ్ళినా, అక్కడ సైదుల్ సార్ రెడ్డి అన్న వాళ్ళు కలిసిర్రు. అక్కడ మేము మాట్లాడినాం, షూట్ కూడా చేసినాము.
ఉమ్,
అక్కడ కూడా ఇదే విశ్వ ప్యాడ్ ఇచ్చినాం, చాలా బాగున్నది. వాళ్ళు కూడా ఇప్పుడు మీరు ముప్పై మూడు క్వింటల్ ముప్పై నాలుగు క్వింటల్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఉమ్. ఇప్పుడు అక్కడ మళ్ళీ అమృత్ రెడ్డి సార్ అన్న ఆ సార్ కూడా పచ్చి వడ్లు అమ్మితే ఆయన కూడా నలభై క్వింటాల్ దాకా వచ్చింది ఎకరానికి.
ఉమ్,
అంటే రెండు ఎకరాలకి ఎనభై కేజీ ఎనభై క్వింటాల వరకు వచ్చింది.
ఉమ్, ఉమ్.
అంత బాగుంటుంది సార్ మనకి ఇది. అంటే ఇప్పుడు మీరు కింద మందు ఏం వేసారు, పై మందు ఏ స్ప్రే చేశారు, ఇట్లా రావడం వల్ల అంటే మీకు అనుభవంతో.
ఆ, అంటే డిఏపి గిట్ట ఏమన్నా వేసిందా?
డిఏపి మొదటిసారి డిఏపి వేసాం.
ఉమ్,
తర్వాత యూరియా పొటాసు రాజా గోల్డ్ అని అది స్ప్రే చేసిన అది అది కూడా దానిలో కలిపి చల్లాం.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మూడోసారి యూరియా పొటాస్ వేసి అది చేసినాం.
ఉమ్, ఉమ్,
మొదలు మూడు సార్లు స్ప్రే.
ఇప్పుడు నేను వస్తా అంటే కూడా నేను చూస్తూ వచ్చిన సార్. ఇక పక్కన వరి మన వరి కంటే మన సీడ్ కంటే పక్కన కూడా నేను చూసుకుంటూ వచ్చిన, గమనించుకుంటా.
ఉమ్, ఉమ్.
అంతా ఇప్పుడు దీని లెక్క లేదు అసలు, పల్సగా ఉన్నది, అంత హెవీగా లేదు, చిన్నగా ఉన్నది, ఈ హైట్ లేదు, చాలా
లేదు లేదు లేదు. ఉమ్, ఉమ్.
హైట్ బాగా
చిన్నగా ఉన్నది, హైట్ లేదు, గింజలు కూడా అంతగా నాకు అనిపించలేదు.
అదే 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 అదే.
ఇప్పుడు వస్తా అంటే గమనిస్తున్నా. ఇప్పుడు మన సీడ్ కూడా చాలా బాగున్నది. మీరు కూడా మీ తోటి రైతులకు చెప్పండి, ఇటువంటి వాళ్ళు కూడా మీ ద్వారా వాళ్ళు మన vigneshtv గురించి తెలుసుకొని వాళ్ళు కూడా సంతోషం బాగుండాలని మా యొక్క లక్ష్యం అండి.
ఎందుకు మేడం ఇప్పుడు Jalapathi Reddy సార్ వేసిండు కదా, దిగుబడి చూసి ఆటోమేటిక్గా సార్ దగ్గరికి వచ్చి మాకు కావాలని ఖచ్చితంగా అడుగుతారు.
ఓకే, అడగాలి.
ఆ, అడిగితేనే కదా మరి ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు దిగుబడి ఎక్కువ వస్తే ఎక్కువ ఏ పంట అంటే ఏ సీడ్ దిగుబడి వస్తే దాన్ని పెట్టడానికి అవకాశం ఉంది వాళ్ళు కూడా. అది.
అవునవును సార్.
ఉమ్. అయితే ఇక్కడ ఏంది అంటే ఇక ప- దాదాపు ఇప్పుడు చూసింది కదా చాలా తక్కువ ఈ- అంటే ఈ ఏరియాలో మొత్తం ఇక దాదాపు ఈ సీడ్ పెట్టే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చి అడుగుతారు ఖచ్చితంగా. ఉమ్.
ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడు నేను వస్తా అంటే కూడా ఒక వ్యక్తి అడుగుతూనే ఉన్నారు, ఇవ్వడానికి వస్తున్నారంటే అవును అది.
<laughs> ఆ, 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 అదే అదే.
ఓకే, మీరు కూడా వాళ్ళకు కూడా చెప్పండి, బాగుంటుంది.
ఉమ్,
ఇప్పుడు దీంతో పాటు ఇంకా రెండు రకాలు కూడా వస్తున్నాయి, అది షాంపుల్లో ఆగినాయి, అవి కూడా త్వరలో మీ ముందు కూడా మేము తీసుకొస్తాము.
ఉమ్, ఉమ్. అచ్చా.
దీంతో పాటు సన్న రకం
అంటే మేడం అది సన్నపు రకమా దొడ్డు రకమా? సన్నపు రకమా? సన్నపు రకం అయితే చాలా మంది వేసిన.
చాలా మంది తీసుకుంటారు. ఇప్పుడు మహారాజా అప్పుడు వేసారు కదా ఆ అన్న, ఇప్పుడు అది కూడా రైసు టేస్టీగా ఉన్నది.
ఉమ్, ఉమ్, ఆ,
ఇప్పుడు ఎంత అంటే మనం తింటుంటే చాలా బాగుంది.
ఉమ్,
ఇది కూడా సేమ్ అట్నే ఉంటుంది,
ఆహా, అదే అదే చాలా బాగుంది మేడం ఇది.
చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇంకా మీకేమైనా డౌట్స్
నా సార్కు డౌట్స్ కావాలి, నాకేం డౌట్స్ లేవు.
మీకు అంటే ఇంకేమైనా దీనివల్ల ఉంటే చెప్పండి, మేము
ఆ డౌట్స్
డౌట్స్.
చెప్తాం. ఇంకేమైనా
డౌట్స్ ఏం లేదు. మొదలు దాన్ని ఎంత
అంటే ఏమైనా మొదటి మీరు మీరు తీసుకునేటప్పుడు ఏమైనా ఆలోచించారా, అంటే ఎట్లుంటుంది ఏంటా అని అనుమానం పడ్డారా అని?
ఆ, తీసుకునేటప్పుడు అనుమానం ఏం పర్లేదు. సార్ చెప్పిండు ఆల్రెడీ, అక్కడ మహబూబ్ నగర్ మహబూబాబాద్లో పండించారు. దాని ప్రకారం ఆయన ఏంటంటే ఈ కరెక్ట్ టైం చెప్పలేదు, నాలుగు నెలల పంటే అని చెప్పాడు. ఆ ఈల్డింగ్ దాని వివరాలు మొత్తం కూడా చెప్తే బాగుండేది.
ఇప్పుడు
అయితే మేము ఇంకొంచెం ముందు పోసే అవకాశాలు ఉండేది, దానికి తగిన జాగ్రత్తలు అనేది తీసుకునే అవకాశాలు ఇంకెక్కువ ఉండేది అట్లా.
ఇప్పుడు
అంటే ఇప్పుడు తక్కువ తక్కువ టైం ఉంటే వెనక సీరు వస్తారు, కొంచెం ఎక్కువ అంటే నాలుగు నెలల ప- పైన ఉంటే ముందుకు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు లే ఆ, ఎక్కువ టైం అంటే ఇంకొంచెం ముందుగా పోసే అవకాశాలు.
అవునవును అవును.
ఇప్పుడు నవంబర్ పోతుంది మన, ఇప్పుడు ఇంకా పది రోజుల దాకా మళ్ళీ
అంటే మీరు నారు వేసిన తర్వాత ఎన్ని రోజులకు నాటేసిర్రు?
నా నెలలు నెల లోపల అన్నారు, నాలుగు నెలలు అన్నారు కాబట్టి, ఆ, నాలుగు నెలలు అన్నారు కాబట్టి నెల లోపలనే పడ్డది అట్లా.
ట్వంటీ ఫైవ్ డేస్లోనే వేయచ్చు. నెల లోపల మీరు వేసుకున్నారు.
ఆ,
అదే.
ట్వంటీ ఫైవ్ డేస్లోనే వేసి హండ్రెడ్ వంద రోజులను క్లో కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది
అయితే ముందుగా వేస్తుందంటే ఎక్కువ గంట పోస్తుంది కాబట్టి ఎక్కువ ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, అంతే కదా మేడం?
అవును సార్, అవునవును సార్, అంతే.
అదే. ఉమ్.
అంటే రోజులు ఎక్కువ కాబట్టి ఇంకొంచెం ముందు వస్తే మనకు అదే ఉండదు అట్లా.
ముందు అవును సార్.
ఉమ్, అదే అదే.
ఇప్పుడు తర్వాత క్రాప్లకు ఒక వరి అయితేనే నడుస్తుంది, వేరే మక్క ఇదైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
అన్నాడు మళ్ళీ ఖచ్చితంగా వరి వేస్తావు కదా ఇందులో?
ఆ, వరి ఎక్కడ నీళ్ళే.
అంతేనా? ఆ, సరే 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 ఓకే.
అంతేనా సార్? అంటే ఇప్పుడు వేరే పంట ఇస్తారు.
<laughs> సరే సరే.
ఓకే, చూసారు కదండి మీరు, ఇప్పుడు ఈ సార్ వాళ్ళే అంటున్నారు కదా ఎంత బాగున్నదో మీరే చూడండి.
ఆ.
ఒక్కొక్క ఏను ఎంత హైట్ ఎంత ఉన్నాయో చూడండి, సన్నగా చాలా బాగున్నాయి. మీరు కూడా నమ్మండి, వాడండి దీన్ని, బాగుంటుంది. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఇట్లాగనే మీకు మంచి సీడ్స్ ఇంకా మీ ముందుకు మేము తేవడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.